హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించుకుందాం. భారతదేశంలో రోజురోజుకి జనాభా పెరుగుతుంది. దీని ద్వారా ముఖ్యంగా గ్రామాలతో పోలిస్తే పట్టణాలలో పట్టణ జనాభా చాలా వేగంగా పెరుగుతుంది. అలాగే ఈ వేగంగా పెరగడంతో పాటు మనకు వేగంగానే అనేక సమస్యలు వస్తున్నాయన్నమాట. అందులో ముఖ్యంగా ఈ వరద ముప్పు అనేది వస్తుంది. ఇది ఎందుకు వస్తుందంటే పట్టణాల్లో ఉన్న చెరువులను మరియు కాలువలను మరియు కుంటలను ఆక్రమించుకోవడం వల్ల ఈ సమస్యలు తలెత్తుతున్నాయన్నమాట. ఈ సమస్యను ఇలాగే ఉంటే పట్టణాలు మునిగిపోయే ప్రమాదం చాలా ఉందన్నమాట. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా తీసుకొచ్చి అటువంటి పరిస్థితిని రాకుండా ఉండేందుకు తెలంగాణ ప్రభుత్వం నిరంతరంగా కృషి చేస్తుంది. అలాగే చాలా రాష్ట్రాల్లో కూడా చెరువులను మరియు కుంటలను మరియు కాలువలను ఆక్రమించి ఎన్నో భవనాలను నిర్మించడం జరిగింది. ఈ కుంటలు, చెరువులు మూసేయటంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయన్నమాట. అయితే దీని మీద ఓ సంస్థ తాజాగా అధ్యయనం చేసి దీనికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను అది ప్రజలతో పంచుకుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. Global Facility for Disaster Reduction and Recovery సంస్థ ఏమని హెచ్చరించిందంటే, హైదరాబాద్, బెంగళూరుల పైన తీవ్ర ప్రభావం. ఆ ప్రభావం ఏంటంటే వరద ముప్పు అనమాట. పట్టణాలకు వరద ముప్పు. సో ఇదేం చెప్పింది అంటే, భారతదేశంలో ఉన్న పట్టణాలు చాలా వరకు వరద ముప్పుతో ఉంటాయని చెప్పిందనమాట. అలాగే కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ సహకారంతో ఈ సంస్థ పట్టణ జనాభా పెరుగుదల తదనుగుణంగా తలెత్తున్న సమస్యలపై సమగ్రంగా అధ్యయనం చేసి సుసంపన్న సుస్థిర నగరాల దిశగా పేరిట ఇటీవల నివేదికను విడుదల చేసింది. పట్టణీకరణతో తలెత్తున్న విపత్తుల గురించి అందులో సవివరంగా పేర్కొందనమాట. ఆరు అతిపెద్ద సమస్యలు. పట్టణీకరణతో భారత్ నగరాలకు ఎదురయ్యే ఆరు అతిపెద్ద సమస్యలను ప్రపంచ బ్యాంక్ తన నివేదికలో ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఉష్ణోగ్రత పెరుగుదల, వాతావరణంలో అనూహ్య మార్పులు, తద్వారా ముంచుకొచ్చే వరదలు, తాగునీటి కొరత, అపారిశుధ్యం, ప్రజా రవాణాల అశ్లంకత అనేక సమస్యలు పట్టణాలను అధికంగా ప్రభావితం చేయనున్నాయి.
దేశం మొత్తం జనాభాలో మూడో వంతు మంది వీటిని బారిన పడే ప్రమాదం ఉంది. గతంలో వరద ముంపు ప్రమాదం ఎదుర్కొనని హైదరాబాద్, బెంగళూరు, ఇండోర్ వంటి నగరాలకు ఈ ప్రమాదం పొంచి ఉంది అని చెప్తుందన్నమాట. సో ప్రస్తుతం భారత్లో నాలుగు వేల నలభై ఒక్క మధ్యస్థాయి పెద్ద నగరాలు ఉన్నాయి. గత అరవై ఏళ్లలో పట్టణ జనాభా ఆరు రెట్లు పెరిగింది. ప్రస్తుతం దేశ జనాభాలో మూడో వంతు పట్టణాల్లోనే ఉంటుంది. సో రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది కోట్లుగా ఉన్న పట్టణ జనాభా రెండు వేల యాభై నాటికి తొంభై ఐదు పాయింట్ ఒక్క కోట్లకు, అలాగే రెండు వేల డెబ్బైలో నూట పది కోట్లకు చేరుకుంటుంది. ఆకస్మిక వరదలు కారణంగా జరిగే నష్టం రెండు వేల ముప్పైలో నలభై మూడు వేల కోట్ల నుంచి రెండు వేల డెబ్బై నాటికి రెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లకు పెరిగే అవకాశం ఉంది. సో కాబట్టి ఫ్రెండ్స్, మనం మనం కట్టుకునే ఇళ్లను కానీ మరియు మనం నిర్మించుకునే పెద్ద పెద్ద భవనాలను కానీ నీటి ప్రవాహాలకు చెరువుల్లోనూ మరియు కాలువల మీద లేకుండా చూసి మన పట్టణాలు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా, ఎటువంటి వరద ముప్పులు లేకుండా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.